ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరాకా చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని దేవుని పేరట ప్రతిదినము మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు మిమ్మల్ని కలుసుకోవటానికి దేవుడు చూపించిన గొప్ప కృపకై దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. చూడండి, ఈరోజు మనం టెక్నికల్ డేస్లో ఉన్నాం. టెక్నాలజీ అనేటువంటిది మనల్ని డామినేట్ చేస్తూ ఉంది. మన బిజీ లైఫ్లో, మన ఆఫీస్ పనుల్లో మనం బాగా బిజీ అయిపోయాం. అంతేకాదు, మన పిల్లలు చదువు విషయాల్లో ఉదయాన్నే స్కూల్కి వెళ్ళటం, సాయంత్రం ఇంటికి రావటం, వాట్లల్లో వాళ్ళు బిజీ అయిపోయినారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతిదినము పరిగెత్తుకుంటూ మెకానికల్ లైఫ్లో మనం ఉన్నాం. మనం సంపాదిస్తున్నాం, ఖర్చు పెడుతున్నాం, తరగతులు పెరుగుతున్నాయి, స్థితులు పెరుగుతున్నాయి. కానీ ఒక విషయంలో మనందరం ఎప్పుడూ బాధపడుతూ ఉంటాం. మనకి టైం లేదే, మన పిల్లలతో టైం గడిపే పరిస్థితి లేదే, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే బాగుండు అనుకుంటాం. అలాగే తల్లిదండ్రులు కూడా అనుకుంటారు, మా పిల్లలు బిజీ అయిపోయారు, కొద్దిసేపు మాతో కలిసి ఉంటే బాగుండే అని వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇటువంటి బిజీ లైఫ్లో, ఇటువంటి పరిస్థితుల్లో సాతానుడు దీన్ని అవకాశంగా మార్చుకొని మన జీవితాలను చాలాసార్లు దేవునికి దూరంగా తీసుకొచ్చే పరిస్థితి. అంతేకాదు, మన చేతిలో సాతానుడు తన ఉచ్చు బిగించాడు. ఎలాగంటే మొబైల్ తీసుకొచ్చాడు, ఇంటర్నెట్ తీసుకొచ్చాడు, ప్రతి చిన్నదానికి దాని మీద ఆధారపడే విధంగా చేశాడు. దేవుడు టెక్నాలజీ ఇచ్చాడు, సాతానుడు ఆ టెక్నాలజీని దుర్వినియోగపరచడానికి మనకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గమనించండి, ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మానవతా విలువలు తగ్గిపోయినాయి, తల్లిదండ్రుల మధ్య ప్రేమ తగ్గిపోయింది, భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గిపోయింది, పిల్లలకు తల్లిదండ్రుల మధ్య ప్రేమ తగ్గిపోయింది. సమయం లేదు.
ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి లైఫ్లో వాళ్ళు వాళ్ళ సొంత లైఫ్ స్టైల్ని క్రియేట్ చేసుకొని ఉన్నారు, లోపల బాధపడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటన్నిటికీ ఒక సొల్యూషన్ మనం తీసుకొని వద్దాం. ఈరోజు దేవుడు తన వాక్యంలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. సామెతల్లో ఒక మాట చెప్తున్నాడు, చూద్దాం. సామెతలు 22:6 వచనం చదువుతున్నాను. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనం చదువుదాం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అంతేకాదండి, దేవుడు పిల్లల గురించి మనతో ఒక విషయం చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం 127 3వ వచనం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. దేవుడు మనకిచ్చినటువంటి బహుమానం గర్భఫలం కదా. ఈ గర్భఫలాన్ని మనము, ఇలాంటి బహుమానాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. పిల్లల్ని పెంచేటువంటి బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. మనం ఎంత సంపాదించినా, ఎంత బిజీగా ఉన్నా, ఎంత కష్టపడినా వాళ్ళ కోసమే కదా. కానీ వారి నడవడిక, వారి ప్రవర్తన, వారి రియల్ లైఫ్ ఎలా ఉందో మనం చూడలేని పరిస్థితిలో ఉన్నాం. వారికి విలువలు లేనటువంటి స్థితిలో ఉంది. ఈరోజు ఉన్నటువంటి కార్పొరేట్ టెక్నాలజీలో చదువులు, ఈ టెక్నికల్ జాబ్లు, అంతేకాదు బిజీ లైఫ్ షెడ్యూల్లో మెకానికల్గా జీవిస్తున్న వారు వాళ్ళ ఒరిజినల్ స్థితిని కోల్పోయారు. గమనించండి, మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము అంటే చిన్న వయసులోనే వారికి దేవుణ్ణి పరిచయం చేయాలి. వారు యుక్త వయసులోకి వచ్చినప్పుడు, వారు ఈ లోకంలో ఉండేటువంటి అనేక శోధనలు, పరీక్షలు, టెంప్టేషన్స్లోకి వెళ్ళినప్పుడు దేవుని వాక్యం వారికి తోడుగా ఉంటుంది. అటువంటి వాక్యాన్ని నేర్పించాల్సిన అవసరం మనదే. నేను అడుగుతా ఉన్నాను, ఎంతమంది కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన జరుగుతూ ఉంది? తల్లిదండ్రులు, పిల్లలు, ఇంకా ఉన్న ఇతర కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక్క 10 నిమిషాలు ఒక చోటకొచ్చి చిన్న దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకునే పరిస్థితి మీ ఇంట్లో ఉందా? ఒకవేళ ఇలాంటి పరిస్థితి లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీరు కుటుంబ ప్రార్థనను పెట్టుకోండి. ఈ క్షీణిస్తున్నటువంటి నైతిక విలువల్లో ఈ లోకంలో పరిగెడుతున్నటువంటి మనకు రేపు జరగబోయే ప్రమాదాల నుండి, సాతానుడేసే ఉచ్చుల నుంచి మనము కాపాడబడాలంటే మనము దేవునికి అటాచ్ అయి ఉండాలి. మనము దేవుని కాపుదల్లో ఉండాలి. చాలాసార్లు ఎవరికి చెప్పుకోవాలో బాధ, పిల్లలైనా పెద్దలైనా వారు ఆ ఆలోచనలో ఎవరికి చెప్పుకోలేక వారికి వచ్చిన సమస్యలు దేవుడికి చెప్తే వింటాడు అన్న విషయాన్ని మర్చిపోయి ఎవరెవరి మీదో ఆధారపడుతూ చాలామంది వాటి ద్వారా జీవితం నష్టంలోనికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్తో ఎక్కువ సమయం గడిపే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వారి జీవితాన్ని డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటన్నిటికీ ఒకటే ఒక సూత్రం. ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందిలో మీరున్నా, ఇప్పుడైనా మనం మేల్కొని మన తల్లిదండ్రులు, మన పిల్లలు, మనందరం కలిసి ఒక దగ్గరకు వచ్చి ఒకసారి దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన పెట్టుకుంటే గనక దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒకళ్ళకొకళ్ళకి రిలేషన్స్ పెంచుతాడు, విలువలు పెరుగుతూ ఉంటాయి. అందరం కలిసి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు, మనకు దేవుడు రక్షణ ఇస్తాడు. వీలైతే ఉదయాన్నే పెట్టుకోండి, ఒకవేళ లేకపోతే సాయంత్రమైనా ఎంత లేట్ అయినా ఒక్క 10 నిమిషాలు దేవుని సన్నిధిలో కుటుంబం అంతా గడపండి. లేదు మాకు సమయం ఉంది అనుకుంటే ఉదయం సాయంత్రం 2 సార్లు ప్రార్థన పెట్టుకోండి. దేవుడు మీ కుటుంబాల్లో గొప్ప వెలుగును దయచేస్తాడు. నీ ఆత్మీయ జీవితంలో వెలుగు నింపుతాడు. నీ బిడ్డలు ఒంటరిగా ఉన్నప్పుడు వారికి దేవుడు తోడుగా ఉంటారు. వారి సమస్య వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడేటువంటి స్థితిని దేవుడిస్తాడు. అటువంటి గొప్ప కృప మనందరికీ దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, నాయన నీ మీద ఆధారపడేటువంటి తత్వం మాకు నేర్పించండి. నాయన ఏ పరిస్థితి అయినా, ఏ సమస్య అయినా కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసే కృప దయచేయండి. ఈ వాక్యం వింటున్న నాయన నీ బిడ్డలతో మీరు తోడుగా ఉండండి. వారి చదువుల్లో, వారి ఉద్యోగాల్లో, వారి ప్రయాణాల్లో, వారి బిజీ లైఫ్లో మీరు తోడుగా ఉండి దేనికోసం వారు ప్రయాసపడుతూ ఉన్నారో ఆ స్థితి వారికి దయచేయండి. అంతేకాదు ప్రభువా, నాయన వారి కుటుంబానికి కాపుదల దయచేయండి. నాయన నీ బిడ్డలందరూ కలిసి నాయన నీ సన్నిధికి వచ్చి కొద్ది నిమిషాలు ప్రతిదినము గడిపే కృప వారికి దయచేయండి. అంతేకాదు ప్రభువా, నాయన అందరూ కుటుంబం అంతా కలిసి దేవుని మందిరానికి వెళ్ళేటువంటి కృప దయచేయండి. నీ కాపుదల ఈ దినమంతా మీ సన్నిధి దయచేయమని యేసయ్య పరిశుద్ధాన్ని ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు మనందరికీ తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించునుగాక. ఈ మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద చూపించినటువంటి నంబరుకు తెలియచేయండి. ప్రతిదినము మేము మీకోసం ప్రార్థన చేస్తాం. ధన్యవాదాలు. Thank you. God bless you. Have a good day.